Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే మహిళల ఖాతాలు అయితే వేయబోతున్నారండి. అయితే డ్వాక్రా మహిళలు కూడా ఈ డబ్బులు అయితే పడతాయి. అయితే ఈసారి మాత్రం వీళ్ళందరికీ ఈ డబ్బులు అనేవి రావండి. ఎవరికి రావు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మీ యొక్క అకౌంట్లకు ఈ ఐదు చేయించుకొని వారు ఉంటే కనుక తప్పనిసరిగా ఈ రోజే వెళ్ళి మీరు కంప్లీటెడ్గా అయితే చేయించుకోండి. ఏమేమి చేయించుకోవాలి ఏంటి దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలు తెలియజేస్తానండి. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఏపీలో అప్డేట్స్ అనేది మీకు తెలియజేస్తుంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందిన మహిళలు ఎవరైతే నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల మధ్య వయసు కలిగి ఉంటారో అలాంటి వాళ్ళందరికీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేయబోతున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి ఈసారి మాత్రం మనకు వీరందరికీ డబ్బులు అనేది వేయకుండా తొలగించడం అయితే జరిగింది. అయితే ఎవరెవరికి తొలగించారు, ఏ రీజన్స్ వల్ల తొలగించారు దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే లాస్ట్ టైం ఎవరైతే అంటే గత సంవత్సరంలో ఎవరైతే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు తీసుకొని ఇప్పుడు ప్రజెంట్ ఎవరైనా అనారోగ్య కారణాల వల్ల ఎవరైనా చనిపోయి ఉంటే కనుక అలాంటి వాళ్ళకు సంబంధించి పూర్తిగా వారి పేరు అనేది తొలగించారండి. అలాగే నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వము బయోమెట్రిక్స్ అనేది తీసుకొని వచ్చారండి. అనగా మనకు ఈ చేయూతకు సంబంధించి ఎవరైతే బయోమెట్రిక్ వేస్తారో వాళ్ళకు మాత్రమే డబ్బులు అయితే పంపిణీ చేస్తారు. ఎవరైతే బయోమెట్రిక్ వేయరో అనగా వేరే దేశాల్లో వేరే రాష్ట్రాల్లో ఉండి బయోమెట్రిక్ వేయడానికి వాళ్ళు రాకపోవడము, సో మిస్ కావడము అలా ఉంటే కనుక వాళ్ళందరికీ సంబంధించి కూడా మనకు ఈ పథకానికి సంబంధించి తొలగించడం అయితే జరిగింది. సో ఎవరైతే సిక్స్టీ ప్లస్ అయి ఉంటారో అలాంటి వాళ్ళని పూర్తిగా రిమూవ్ చేశారండి. సో ఇలాంటి చిన్న చిన్న కారణాల ద్వారా ఏంటంటే ఈ పథకానికి సంబంధించి పేర్లు తొలగించారు, వీరికి డబ్బులు అనేవి రావు. అలాగే మనకు ఈ పథకానికి సంబంధించి మీరు డబ్బులు పొందాలంటే ఒకవేళ మీరు ఈ ఐదు చేసుకొని వారు ఉంటే కనుక ఈ రోజు మీరు బ్యాంకులకు వెళ్ళి చేసుకోండి. ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఎన్పీసీఐతో లింకప్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీ యొక్క అకౌంట్ యాక్టివ్లో ఉందా, మెయింటెనెన్స్ బ్యాలెన్స్ అనేది మీరు మెయింటైన్ చేస్తున్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క అకౌంట్కి ఆధార్తో లింకప్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క అకౌంట్కి మీరు మీ యొక్క ఆధార్కి మీ మొబైల్ నెంబర్ని లింకప్ చేసుకోవాలి. మీ యొక్క అకౌంట్ కూడా మీరు మొబైల్ నెంబర్తో లింకప్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇవన్నీ మీరు చేసుకున్నారా లేదా అనేది కూడా మీరు తప్పనిసరిగా చెక్ చేసుకోండి. అలాగే ఏంటో తప్పనిసరిగా ఎన్పీసీఐతో లింకప్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ప్రభుత్వ పథకానికి సంబంధించిన డబ్బులు ఏవి పొందాలన్నా ఎన్పీసీఐతో కంపల్సరిగా మీ యొక్క అకౌంట్కి లింకప్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇవన్నీ మీరు లింకప్ చేసుకోవాలంటే మీరు బ్యాంకుకు వెళ్ళండి, వాళ్ళే ఫ్రీగా చేస్తారు. ఎలాంటి ఛార్జ్ అనేది మీరు కట్టవలసిన అవసరం లేదండి. అయితే మనకు డ్వాక్రా మహిళల్లో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందిన డ్వాక్రా మహిళలు ఎవరైతే నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయసు కలిగి ఉండి డ్వాక్రా గ్రూపుల్లో ఉంటే అలాంటి వాళ్ళు కూడా ప్రభుత్వం అవకాశం అయితే ఇచ్చారు కాబట్టి అలాంటి వాళ్ళు కూడా అప్లై చేసుకుని డబ్బులు అనేది తీసుకోవచ్చు. సో మీరు కూడా ఇవన్నీ పాటించాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి రేపైతే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. తప్పనిసరిగా ఇవి సరి చేసుకుంటే కనుక మీకు డబ్బులు అయితే వస్తాయి. సో మీరు సరి చేసుకోకపోతే కనుక మళ్ళీ మీరు ప్రాబ్లమ్స్ పడాల్సి అయితే ఉంటుంది. మళ్ళీ పడిన తర్వాత డబ్బులు పడిన తర్వాత ఒకవేళ మీకు పడకపోతే మళ్ళీ మీరు ఏం ప్రాబ్లమో దానికి సంబంధించి మీరు సచివాలయాల చుట్టూ తిరగాల్సి ఉంటుంది. మళ్ళీ అమౌంట్ వేస్తారో లేదో కూడా నమ్మకం అనేది లేదు. తప్పనిసరిగా ఇప్పుడు మీరు సరి చేసుకుంటే కనుక మీకు డబ్బులు అనేది పడే అవకాశం చాలా వరకు అయితే ఉందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినైతే లైక్ చేసుకోండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇలాంటి అప్డేట్స్ తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.